హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకు విలేజ్ కానుకొని విలేజ్ పక్కనే 5 ఎకరాల అమ్మకానికి ఉందండి. ఈ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ చెట్ల దగ్గర నుంచి మనకు అట్లా స్ట్రైట్ వస్తుందండి. అందులో ఒక బోర్ ఉంటుంది, బాగుంటుంది సారీ. అక్కడ నుంచి మళ్ళీ ఆ చెట్ల నుంచి స్ట్రైట్ ఉంటుంది. ఇందులో 2 బోర్లు ఒక బాగుందండి. Clear title property. ఇది మిక్స్డ్ సాయిల్ అండి. మనకు సిద్దిపేట్ జనగాం హైవే నుంచి 2 కిలోమీటర్లు ఉంటుంది. ఇది జనగాం జిల్లా రిజిస్ట్రేషనే. జనగాం జిల్లా నుంచి మనకు 10 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 90 కిలోమీటర్లు ఉంటుంది. సిద్దిపేట జిల్లా నుంచి మనకు 45 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ఇందులో తోటకైనా ఫామ్ హౌస్కైనా అన్ని రకాలుగా బాగుంటుందండి. విలేజ్ పక్కనే ఉంది కాబట్టి చాలా సెక్యూర్గా ఉంటుంది. ఫుల్ వాటర్ ఏరియా అండి. 2 బోర్లు ఒక బావి ఉంది కాబట్టి.